హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఇలా డబ్బులు పొదుపు చేసుకునే అలవాటు ఉందండి? నాకు మాత్రం మనీ పొదుపు చేయడం అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. డబ్బులు సంపాదించడం ఎంత కష్టమో సంపాదించిన డబ్బును పొదుపు చేయడం కూడా అంతే కష్టమైన పని అని నా ఓన్ ఒపీనియన్ అండి. చాలామంది డబ్బు పొదుపు గురించి చాలా టిప్స్ చెప్తూనే ఉంటారు. అయితే పర్సనల్గా నేను పాటించే కొన్ని టిప్స్ అయితే ఈరోజు మీతో షేర్ చేసుకుంటానండి. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మా ఆయన ఎవ్రీ మంత్ నాకు కొన్ని ఖర్చులకు మనీ అయితే ఇస్తూ ఉంటారండి. అయితే వాటిని నేను ఎలా యూజ్ చేసుకుంటా అండ్ ఎలా పొదుపు చేసుకుంటా అంటే, మనకు ప్రతి నెల కొన్ని ఖర్చులు ఉంటాయి కదండి, పాల బిల్, పేపర్ బిల్ లైక్ ఇలాంటివి అన్నమాట. నేను ముందే దేనికి ఎంత ఖర్చు అవుతుందో లెక్క పెట్టుకొని వాటిని పక్కన పెట్టేస్తా. మెయిన్గా నేనేం చేస్తా అంటే, మా వారు మనీ ఇచ్చినప్పుడే మంత్ స్టార్టింగ్లో 500 అయితే దీంట్లో వేసేస్తా. ఎందుకంటే నేనేం టార్గెట్ పెట్టుకున్నా అంటే ఎవ్రీ మంత్ కనీసం ఒక 1000 రూపాయలైనా సేవ్ చేయాలనేసి. దానికోసం మంత్ స్టార్టింగ్లోనే ఒక 500 అయితే వేసేస్తా. మిగతా 500 మంత్ ఎండింగ్లో వేయడానికి ట్రై చేస్తానండి. దానికోసం నేను ముందే పేపర్ బిల్, పాల బిల్ వంటి వాటిని నేను వాటికి ఎంత అవుతుందనేసి పక్కన పెట్టేస్తాను. మిగతా ఉంటాయి కదా, దాంట్లో ఎవ్రీ మంత్ మనకు ఎలాంటి నీడ్స్ ఉంటాయి, లైక్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇలాంటి వాటికి కొన్ని మనీ పక్కన పెట్టేస్తా. వాటిని ఆ మంత్ ఎండింగ్ వరకు సరిపోయేలా నేను టార్గెట్ పెట్టుకుంటా. నేను వేటికి ఏ మనీ యూజ్ చేస్తా అనేసి పక్కన పెట్టుకున్నానో దాంట్లోని యూజ్ చేసుకునే ప్రయత్నం చేస్తా. దానివల్ల నాకు క్లారిటీ ఉంటుంది. అంటే ఒక మంత్లో ఎన్ని పేమెంట్ చేస్తున్నా, ఎన్ని ఖర్చులు చేస్తున్నా అనేది ఇవన్నీ చూసుకొని మంత్ ఎండింగ్లో మిగతా 500 లేదా ఇంకా ఏమైనా మిగిలితే అవి కూడా వేసేస్తా. ఇలా నేను సేవింగ్ చేసుకుంటా. సో డబ్బు అందరికీ అవసరమే కదండి. ఎవ్రీ మంత్ ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ వచ్చినంత ఈజీగా మనీ రాదు కదండి. అందుకే మనం ప్రతి రూపాయిని సేవ్ చేసుకుంటే ఆ రూపాయి మనల్ని సేవ్ చేస్తుంది. So save your money, money save you.